ప్రస్తుత సమాజంలో మహిళలు అన్ని రంగాలలో సత్తా చాటుతున్నారని, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక రంగాలలో రాణిస్తున్నారని నంద్యాల డీఎస్పీ ఐపీఎస్ అధికారి జావలి ఆల్ఫోన్స్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని రాజారెడ్డి ఫంక్షన్ హాల్ నందు పోలీసుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం శనివారం రాత్రి నిర్వహించారు. నంద్యాల డీఎస్పీ ఐపీఎస్ అధికారిని జావలి ఆల్ఫోన్స్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా వారోత్సవాలలో భాగంగా పలు రకాల పోటీలు నిర్వహించి ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. పలువురు మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారని తెలిపారు. కుటుంబ ఆర్థిక భారాన్ని సైతం స్త్రీ శక్తి మోస్తోందని, స్త్రీలు ఉన్నత శిఖరాలను చేరుకుంటున్నారని హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలను అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం అనేది ఉండాలి. సెల్ఫ్ బిలీఫ్ అనేది is the key అనమాట. రెండో విషయం ఏంటంటే చేంజ్ అనేది it starts at home. అంటే మార్పు అనేది ఇంటి దగ్గర మొదలవుతుంది. ఇప్పుడు మీరందరూ కూడా చాలా మంది మ్యారీడ్ విమెన్ ఉండుంటారు అండ్ మీ అందరికీ పిల్లలు ఉండుంటారు. దానిలో ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు ఉండుంటారు. మీరు వాళ్ళకి ఎట్లా పెంచుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మన గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ నుంచి లేకపోతే మన పేరెంట్స్ జనరేషన్ నుంచి చూసుకుంటే ఇప్పటికీ సిగ్నిఫికెంట్ చేంజ్ అనేది వచ్చింది. కానీ ఫర్దర్ గా ఇంకా ప్రోగ్రెసివ్ సొసైటీ మనం చూడాలనుకుంటే మెయిన్ గా ఇంట్లో అనేది చేంజ్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి అబ్బాయి ఉంటే అబ్బాయి మనం ఫ్రీగా వదిలేస్తాం, వాడు అబ్బాయి కదా తిరిగేసి వస్తాడు ఏముంది అని. ఇంట్లో పని ఏం చెప్పము, ఎందుకంటే అబ్బాయి కాబట్టి. అదే అమ్మాయిలు అయితే అమ్మాయి కాబట్టి ఇంటి పని నేర్చుకోవాలి ఇలా చెప్తాము. సో ఈ స్టీరియో టైపింగ్ అనేది చేయకూడదు. ఇద్దరు సమానమే, ఇద్దరు పని పని నేర్చుకోవాలి, ఇద్దరు ఇంటి పనిలో సహకరించుకోవాలి. ఇలాంటి ఒక ఆ బీజం కనుక వాళ్ళ మైండ్ లో కనుక నాటితే పెద్ద అయిన తర్వాత క్రైమ్స్ అనేవి కూడా తగ్గుతాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.